నా నా పేరు యార సోమిరెడ్డి అండి. అయితే ఈ ల్యాండ్ విషయంలో ఎల్ఐ అనేట ఆయన ఏదో నేను కోర్టు పోయినా అది ఇది అన్నాడు అని ఒకటి మీరు చెప్తాను కదా, దాన్ని ట్రిప్ మీకు చెప్పుకున్నాడని. అది ఈ ల్యాండ్ విషయంలో కాదు, అది ఇంకొకటి రెవెన్యూ విషయం. ఆ ల్యాండ్ ఈ కుచ్చపల్లి రెవెన్యూ ఇది. ఈ రెవెన్యూ విషయంలో నాకేం సంబంధం లేదన్నాడు, నాకు అవసరం లేదన్నాడు. ఈ అమ్మేటప్పుడు కూడా ఉన్నాడు ఆయన పెద్ద మనిషి, ఆ గోపయ్య పెద్ద మనిషి ఈయన. ఆ బేరం కాడు ఉన్నాడు, మేము కూడా ఉన్నాం. ఆ స్కూల్లో కూర్చుంటే ఆ బేరం ఆయన ఇరవై లక్షలు చెప్పిండు, అమ్మేటాయన చచ్చిపోయిన గోపయ్య. ఈయన కొనేటాయన పది లక్షలు అడిగితే గౌన్లో భూమి పుణ్యానికి ఉన్నది అంత తక్కువ అడుగుతానని కూడా హెచ్చరించినోడు అయిండు. హెచ్చరించి కూడా ఆ బేరం కాడు ఉన్నాడు అయిండు. కొనుమని అన్నాడు, నాకు సంబంధం లేదు, నా కొడుకు చెప్తుంటలేడు, నాకు ఇద్దరికి చేసేటి ఎవరు లేరు, నాకు చేసే ఆ ఉన్న భూమి అందుతలేదు అని కూడా అన్నోడు అయ్యాడు. కానీ ఇదైతే అనవసరంగా అన్యాయమైన పని. ఈ రాత్రి కూడా పోయి
ఆయన ఏమన్నాడంటే పదమూడు వందల డెబ్బై ఆరు సర్వే నంబర్లో కొంత ఇచ్చిండు, నాలుగు వందల సర్వే నంబర్లో కొంత ఇచ్చిండు, ఇట్లనే నాకు ఇరవై గుంటలు ఆయన దున్నుకుంటాను అంటారు. దానికి ఒక క్లారిటీ చెప్పండి మీరు.
లేదు, అదంతా అది తప్పండి, అది తప్పు. ఒక అదేమన్నా రికార్డు తక్కువ కానీ మళ్ళీ మధ్యలో ఒకటి కిర్కాసు పెట్టి అట్లా కూడా ఎక్కేసే ఏదో ఈ పంచాయతీ వాళ్ళని కూడా ఆ రికార్డు ఎక్కించిన ఆ రికార్డు ఎక్కించిన విషయంలో నాకు తెలియదు, ఇక తెలిసినంత వరకు చెప్పాలి. ఆ రికార్డు కూడా ఎక్కించినాడు, అట్లా అగ్రిమెంట్ కూడా రాసుకున్నారట సార్ అట్లా కూడా. కానీ ఇదైతే కరెక్ట్ సరి అయింది కాదు. కాకపోతే కావాలంటే ఈయనకి ల్యాండ్ రావాలంటే లీగల్గా పోవాలి, లేకపోతే ఆ రైతు ఆ భూమి కాసు చేసి ఆయన నువ్వు ఆపేయాలి, అడ్డం పోవాలి. కానీ ఇదైతే కరెక్ట్ కాదు. ఇది అయితే ఎంత ఘోరం అంటే ఒక మనిషిని చంపిన దానికంటే పెద్దది, కన్న తల్లిని రేపు చేసిన దానికంటే పెద్ద ఘోరం ఇది.
ఇప్పుడు ఆయనకు న్యాయం జరిగితే మీరు ఏం చేస్తారు మరి? ఆయనకు న్యాయం జరిగితే ఏం చేస్తారు మీరు?
మేము అందరం న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్ ముందు మేము అందరం ఎస్ఐ గారి ముందట అందరి ముందట వేడుకుంటాం. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తారు దాని ప్రకారం ఫాలో అయ్యి మేము చట్టరీత్యా కూడా పోతాం, లీగల్గా కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నామండి.
నిరాదీక్ష.
ఆయనను తీసుకొని
ఎవరు తీసుకొని పోతారు?
ఆ రైతును, నష్టపోయిన రైతును.
నా పేరు ఎర్రన్న, మాది ఇప్పగూడెం. సరే, మా భూములు ఇటే ఉంటాయి. కాకపోతే అంటే వాళ్ళ పంచాయతీల గురించి మనకు కొద్దిగా అవగాహన ఉంది. ఎందుకంటే నాలుగైదు సంవత్సరాల కాంచి ఈ పాడిపల్లి ఎల్ల ఉన్న పోకస్వామి మొదల గోపాల మొదల కొంచెం ఉండే. సరే, అది కొంచెం తెంపిలు తెంపిన తర్వాత పాడిపల్లి గోపాలు భూమి అమ్ముకునే టైంలో కూడా ఎల్ల అలా ముద్దాయే ఆయన ఆయన తరపునే ఉండి ఆయన తరపునే భూమిని తక్కువ తీసుకుంటారని మాట్లాడినోడే. మరి ఇవాళ నాలుగు సంవత్సరాలు సపోర్ట్ చేయకుండా ఇవాళ వాడు చనిపోయిన తర్వాత నాకు అలా భూమి తీయ అప్పుడు ఆ రోజు అనొచ్చు కదా. ఇవాళ వాడు వాడు పౌల పరకు వాని ఆస్తి అమ్ముకొని వాడు భూమి కొన్నాడు. కొన్న తర్వాత నాలుగు సంవత్సరాల కంచి సపోర్ట్ చేయనోడు ఇవాళ సడన్గా రాత్రిపూట పోయి వాని భూమి పోయి పంట చేను నాశనం చేసుడు అయితే మరి ఇంత దుర్మార్గం వస్తే ఒక ఒక మనిషి చంపినంత పని అది. కాకపోతే అంటే వానికి పంట ఏ ముందు కొనాలి, అవసరమైతే వాళ్ళ ఇప్పుడు ఆయన ఓ మాట చెప్పాలంటే గౌన్లు అంటే ఒక ఒక కుటుంబం, మరి ఇంతమంది కాపోళ్ళు కూడా వాడిని ఒక వాళ్ళు కూడా ఇప్పుడు అనలే. కాకపోతే ఏంటంటే వానికి వానికి ఏమైనా అన్యాయం జరిగితే అరే నాకు ఆ రోజుల్లో కూడా అనకుండా కూడా ఇక నా రాత్రి రాత్రి మూడు మూడు అయితే కరెక్ట్గా చర్య కాదు. కాకపోతే వాడిని సహకరించిన వాళ్ళు బయటపడాలి. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కూడా ని- ని- అది ఆ చర్య అయినా కరెక్ట్ కాదు. రాత్రిపూట సహకరించిన వాళ్ళు బయటపడాలి. ఇవి ఆయనకి ఎవరు సహకరించిళ్ళు, వాళ్ళు దమ్ముంటే పొద్దున చేసుకోవాలి. ఆయన రాత్రి పోయి వాడు చేసిన పంటను నాశనం చేసుడు అయితే దుర్మార్గం. వీడిని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. దీన్ని కఠినంగా నిర్ణయం తీసుకోకపోతే మాత్రం అది ఇక రైతులకైతే ఎవరికైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
కాదన్నా, గతంలో పంచాయతీ చేసినాడు కదా, ఏం చేసినప్పుడు మరి అద్దు మొత్తం కొలిచిన కానీ అద్దులు పెట్టే కాడికే ఆగిపోయిందని ముచ్చటన్నారు వాళ్ళు.
ఎవరైతే చేసేళ్ళు చేసినప్పుడు గతంలో పంచాయతీ చేసినప్పుడు వాని భూమి ఏందో వాని చేసిళ్ళు, వీని భూమి చేసిళ్ళు. ఆల్రెడీ ఈయన భూమి చేసిన తర్వాతనే అమ్ముకున్నాడు ఈయన. గోపాయ్ అంటాడు ఆ మధ్యలో పంచాయతీ చేసిన ఈయన భూమి అమ్ముకున్నాడు. అమ్ముకున్న అల్ల కూడా ఈయన ఈయన పెద్ద మనిషి ఇలా ఎలా అంటాడు, ఏ గోపాల్ తరపున పెద్ద మనిషి ఆయన. మరి అప్పుడు అనాలి కదా, మరి ఆయన అనాలి కదా. అల్లుతుందంటే అది అయితే పద్ధతి కాదు. ఎందుకంటే ఏదో రజాకారులు అప్పుడు ఊరు మొత్తం నాదే అంటే అవుతుంది, అది సాగుతుంది అది ఏమన్నా.
సాగుతుందని
ఇప్పుడు వెనకట ఇళ్ళ గుర్రం ఎక్కిండు మా రాజు, ఎంత నా భూమి అన్నప్పుడు ఇవి నా కూడా ఇల్లు వస్తుంది అంటే అది పద్ధతి ఆయన అంటే కాగితాల ప్రకారం చూసుకోవాలి.
ఆయన ఏమంటాడంటే పొగాకు సోమ అంటే ఆయన పైసలు తీసుకొని మళ్ళీ అమ్మిండు ఆయన, వాళ్ళ అల్లుడు అంటే ఆయన అమ్మిండు అంటాడు ఆయన.
ఓకే నేను అంటాను, పోక్సో డబ్బులు తీసుకున్నా అమ్మిండు. పోక్సో డబ్బులు తీసుకున్నప్పుడు అమ్మినప్పుడు ఈయనేం చేసిండు మరి?
నేను కోర్టు కోర్టు పోయినాడు మరి ఆయన ఆయన
ఎవరు కోర్టు లేదు ఏం లేదు సార్, కోర్టు లేదు ఏం లేదు.
కోర్టుకు ఏదో చూసినా మరి మాకు ఏదో
కోర్టు కాగితాలు ఎప్పుడు వేసిండు ఆయన?
ఎప్పుడో తెలియదు మొత్తం చెప్పిన ముచ్చట.
కోర్టు కాగితాలు ఎప్పుడు వేసిండు? ఈయన అమ్మినప్పుడు ఆపచ్చు కదా. ఈయన ఇప్పుడు గోపాల్ అంటే అమ్మినప్పుడు ఈయన ఆపచ్చు కదా. ఆపినప్పుడు రిజిస్ట్రేషన్ దాకా ఏం చేస్తాడు మరి? నాలుగు సంవత్సరాల ఏం చేసిండు మరి? నాలుగు సంవత్సరాలకు ఏం చేసిండు అది? నా సంవత్సరాలు నా సంవత్సరాలుగా మరి ఏం చేసిండు?
నేను నేను రెండు వేల రెండులో ఉంటేనే వాళ్ళు మళ్ళీ నాకు కిరికిరి పెడితే కోర్టు పోయినా పోతేనే అప్పుడు రెండు వేల తొమ్మిదిలో నాకు
మరి ఆయన ముద్దే రకంగా ఏ రకంగా పోతాడు? ఇప్పుడు గోపాల్ తరపున ఎట్లా పెద్ద స్థానంగా ఉంటాడు? ఉండొద్దు కదా మరి. ఒక నిమిషం, ఇప్పుడు మీరు అన్నా నేను కావాలంటే గోపాల్ తరపున ఏ రకంగా పెద్ద మనిషిగా ఉంటాడు? అరే నాకు ఎత్తరా భూమి
అంటే మళ్ళీ రాజు మళ్ళీ రాజు కొనేటప్పుడా రాజు కొనేటప్పుడు ఆయన పెద్ద మనిషి ఉన్నాడు.
అనేటప్పుడు కదా. ఇప్పుడు అమ్మేటప్పుడు గోపాల్ తరపున పెద్ద ఎట్లా పెద్ద మనిషి ఉంటాడు? అరే నాకు ఇలా భూమి వస్తుందిరా, మరి నేను ఎందుకు పెద్ద మనిషి అనుకుంటారా, నాకు రాసు అనొచ్చు కదా,
ఓకే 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 అర్థం.
నాది నాకు ఇయ్యచ్చు అనొచ్చు కదా. మరి ఆ రకంగా ఎట్లా ఎట్లా పెద్ద సంఘం పోతాడు?
వెళ్ళే కాడ రైతు చూడంగా ఏమైనా కిరికిరి ఉంటే జనాలకు వచ్చి మాట్లాడుకోవాలి. సరసం రాత్రి నువ్వు దొంగవై మరి ఆడ పొద్దాక కరెంట్ లేదు, అబ్బాయి అంక పోయి అదే చేనులు ఉండేది ఉంటే ఆయన సుధా కథం పెట్టాడే కదా. ఇలా గవర్నమెంట్ మనిషి చచ్చిపోయిన దాని కిందకే చర్య తీసుకోవాలి. ఇవాళ వెళ్ళే నేనే పెద్ద తేలికల్లోనే అనుకుంటాను, కానీ ఏదైనా జనంలో కూర్చొని మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఆ నాగన్న అనే రైతుకు మూడు లక్షల నష్టం, ఆ నష్టం ఎవడు భరించాలా? బాకీ తీసుకొచ్చుకొని భూమి కొన్నాడు, ఆయన పెద్ద ఉన్న సంవత్సరం కాదు, అప్పు తీరాలని ఆయన ఏదో నాకు గట్టి గట్టి కలిసి ఉన్నది. పడిపెల్లి గోపాలు భూమి కొనాలని నాగన్నకి ఎలాంటిగా లేదు. ఆయన బిడ్డ పెళ్లి చేసుకునేటప్పుడు నాగన్న దగ్గర బాకీ కొనబోయాడు. ఆ చచ్చిపోయేటప్పుడు గోపాల్ అన్నాడు కదా, సారు బిడ్డ నువ్వే తీసుకో, నువ్వు నాకు నా బిడ్డ పెళ్లి చేసినావు, నాకు డబ్బులు అందించినావు, నా భూమి ఇస్తా నువ్వు తీసుకో అని అంటేనే ఆ బాకీది బాకీ కింద తీసుకోవాల్సి వచ్చింది. మరి అదే ఎల్ఏ కొనొచ్చు కదా. ఇవాళ ఎల్ఏ పట్టవాటీలు వేషాలు వేసుకొని వచ్చి నువ్వు ఇలా ఆ బండి మీద, ఆ బండి డ్రైవర్ మీద, వాళ్ళ మీద తక్షణమే గవర్నమెంట్ చర్య తీసుకోవాలి, వాళ్ళకు జైలు కావాలి. మరి ఆయనను చూసి ఇంకా జనం నేర్చుకుంటారు. గవర్నమెంట్ తక్షణమే ఆయన మీద గట్టి చర్య తీసుకోవాలని. నా మూడు లక్షల నష్టం.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
నా పేరు యారా సంజీవ.
ఒకటిలా బేరానికి కూర్చున్నారు.
ఫస్ట్ అని చెప్పు,
ఆగు, ఆగు.
బేరానికి కూర్చున్నప్పుడు
ఫస్ట్ అని చెప్పే.
ఫస్ట్ అని చెప్పు.
రెండు వేల ఇరవై ఒకటిలో అదే స్కూల్లో బేరానికి కూర్చుంటే ఇదే ఎల్ఏ కూడా ఉన్నాడు. ఎల్ఏ ద్వారానే పన్నెండు లక్షల యాభై వేలకు పెద్ద మనుషులు చేసుకొస్తే ఈ బేరం గౌండల భూమి అగ్గున్నదా అని అని దాన్ని ఆ బేరాన్ని బండబెట్టి మళ్ళీ అదే భూమిని మళ్ళీ పదిహేను లక్షలకు బేరం చేసినప్పుడు ఇప్పగూడెం పెద్ద మనుషులు పది మంది ఉన్నారు, ఇక్కడ పెద్ద మనుషులు పది మంది ఉన్నారు. మొత్తం ప పెద్ద మనుషులలోనే బేరం అయింది. అయిన బేరం అయిందని కూడా మేము అదే ప్రకారంగా పైసలు అరవై లక్షలు కట్టి ఆ భూమి కూడా ఎసుంటిది అనేది కూడా మేము సర్వే పెట్టి సర్వే చేయించి సర్వే ప్రకారం భూమి పాస్బుక్లో ఉన్నది, పాస్బుక్లో ఉన్న భూమిని కూడా మేము కరెక్ట్గా ఉంటేనే తీసుకొని గత నాలుగు సంవత్సరాల నుంచి కాస్తు కబ్జాలో ఆయన పంట పండించుకుంటూ ఈ భూమిని చేసుకుంటూ వాళ్ళు అనుభవిస్తారు. ఇవాళ ఎల్లే అన్నట్టు ఆయన దుర్మార్గానికి పాల్పడి అయిన సేనును పంటను నాశనం చేసిండు కాబట్టి ఆయనను తక్షణమే వాళ్ళ దుర్మార్గంలో యువత అవపడొద్దు, బయట వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టాలని మీడియా ద్వారా నేను కూడా విజ్ఞప్తి చేస్తాను, ఈ అధికారులకు తెలవాలని.
తీసుకురా.
ఫస్ట్ ఇంకొకటి కూడా సారీ, ట్రాక్టర్ కొట్టిన డ్రైవర్ కానీ కొట్టిన ట్రాక్టర్ కానీ తీసుకొచ్చి అది స్టేషన్లో పెట్టాలి అని కూడా మేము పోలీసు వాళ్ళని కూడా విజ్ఞప్తి చేసుకుంటాను.
దగ్గర తీసుకున్నావా?
మాట్లాడినా?
గట్టిగా మాట్లాడు.
నువ్వు యూత్ అధ్యక్షుడు నువ్వు ఉండాలి కానీ నువ్వు నువ్వు వెనక పోతావు. భూబానా, ఓ బాణ, ముందుకు రా.